డిస్ప్యూట్స్ తీరొచ్చు అని చెప్పి మనతో ఉన్నారు. వాళ్ళు మీడియేషన్ తరఫు నుంచి మనతో మాట్లాడడానికి మేడం ఉన్నారు. వారితో అడిగి తెలుసుకుందాం. About can you please explain us about this mediation?
ఇది ఇప్పుడు మీడియేషన్ ఏంటంటే ఇది ఔట్ ఆఫ్ కోర్ట్ ప్రాసెస్ అనమాట. కోర్టు బయట ఎలా రిసాల్వ్ చేయొచ్చు అని మీడియేషన్ ఒక ప్రాసెస్ ఉంటదనమాట. ఇప్పుడు మీడియేషన్‌లో ఏమవుతదంటే ఒక థర్డ్ పార్టీ న్యూట్రల్ ఒక పార్టీ ఉంటది. ఇప్పుడు ఆ 2 పార్టీస్ ఇన్ డిస్ప్యూట్‌కి ఎలా ఒక కామన్ పాయింట్ ఆఫ్ అండర్‌స్టాండింగ్ వరకు రావడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు మీడియేటర్ అయితే సొల్యూషన్స్ ఇయ్యట్లేదు. డైరెక్ట్‌లీ ఇలా చేయాలి, అలా చేయాలి. అది కాదు రోల్ ఆఫ్ మీడియేటర్. మీడియేటర్ ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ మిస్‌అండర్‌స్టాండింగ్స్, ఈ డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ అని ఎలా అర్థం చేయాలి, ఆ ఎమోషనల్ లేయర్ ఎలా యాక్సెప్ట్ చేయాలి, ఆ ఎమోషనల్ లేయర్ ఎలా అర్థం చేయాలి, అది main role of mediator especially family డిస్ప్యూట్స్‌లో అనమాట.
అయితే మొత్తానికి ఇంత గతంలో మనకు కొన్ని షోస్‌లో వచ్చాయి. ఇట్లా ఫ్యామిలీ డిస్ప్యూట్స్‌ని సాల్వ్ చేస్తామని కొంచెం ఫ్లాప్ అయినట్టు తెలుస్తుంది.
హ్మ్.
అయితే దీన్ని మీరు ఎలా తీసుకుంటారు?
సో, ఇప్పుడు ఏంటంటే మా ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అన్ని ఫ్యామిలీ డిస్ప్యూట్స్ మీడియేషన్ ఎళ్ళడం అయితే కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ ఫిజికల్ వయలెన్స్ ఉంటే, ఫిజికల్ వయలెన్స్ అయితే మేము చెప్పాము మీడియేషన్ is not appropriate అనమాట. ఎందుకంటే దానికి అయితే కోర్ట్ లీగల్ సిస్టమ్‌లోనే ఎళ్ళాల్సింది. ఎందుకంటే there is threat to life. కానీ ఇప్పుడు ఒకవేళ ఈ పేరెంట్స్, చిల్డ్రన్ మధ్యలో ప్రాబ్లమ్స్ ఉంది. ఆడపిల్లలకి ఆపేస్తున్నారు చదవడం కోసం. ఇప్పుడు ఆ ఒక్క సిట్యుయేషన్‌లో ఎలా మీడియేషన్ వాడొచ్చని ఆ ఒక ఆబ్జెక్టివ్‌లో మేము ట్రైనింగ్ చేసినాము 7 days for non legal professionals, NGO వర్కర్స్‌కి.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఈ మీడియేషన్ ఏంటంటే ఇప్పుడు వేరే వేరే పర్స్పెక్టివ్స్ ఏముంటది. ఒకవేళ ఇప్పుడు చిల్డ్రన్‌కి ఎలా అర్థం చేయాలి? ఇప్పుడు పేరెంట్స్ ఎందుకు ఇలా చెప్తున్నారు? పేరెంట్స్‌కి అర్థం చేయాలి. ఇప్పుడు పిల్లలు ఎందుకు అలా చెప్తున్నారు? ఆ ఒక పర్స్పెక్టివ్ అండర్‌స్టాండింగ్ కోసం ఇంకా ఒక కామన్ పాయింట్ ఆఫ్ అండర్‌స్టాండింగ్ రావడానికి కోసమే ఈ మీడియేషన్ మేము చెప్తున్నాం.
అయితే కోర్టు వాళ్ళు ఏమన్నా అభ్యంతరాలు చెప్పే అవకాశం ఉందా మీకు? అంటే ఇలాంటి ఈ మీడియేషన్స్ చేస్తుంటే కోర్టు మేమెందుకు అని ఏమన్నా అభ్యంతరాలు చెప్పే అవకాశం?
అలా కాదండి. సీ, ఇప్పుడు మేము ఒక పాయింట్ ఏం అర్థం చేయాలంటే కోర్ట్స్ అయితే చాలా ఓవర్ బర్డెన్డ్ అయింది. ఇది మాకు బానే తెలుసు. ఒకవేళ ఈరోజు అన్ని కొత్త కేసెస్ ఆపేస్తే ఇంకా 300+ ఇయర్స్ పడతది మా court cases complete backlog complete చేయడానికి. ఇప్పుడు ఆ ఒక్క సిట్యుయేషన్‌లో మళ్ళీ కోర్ట్ ఎళ్ళడం, మళ్ళీ అక్కడ జగడా చేయడం అయితే చాలా కష్టం అవుతది. ఎందుకంటే ఇప్పుడు ఒకటేంటంటే కోర్ట్‌లో ఎళ్ళాలంటే మనకి చాలా ఇన్‌ఫ్లమేటరీ లాంగ్వేజ్. ఇది కోపం రేజ్ చేస్తున్న లాంగ్వేజ్ వాడాలి. ఎందుకంటే మా లా ప్రకారం అది ఆ ఒక్క బాక్స్‌లో ఫిట్ చేయడానికి మన అడ్వకేట్స్ లేకపోతే జడ్జెస్‌కి అయితే అదే ఆప్షను. ఎందుకంటే అవి కాకుండా పెటిషన్ ప్రాపర్‌గా ఉండదు. ఇప్పుడు ఆ ఒక్క సిట్యుయేషన్‌లో ఇప్పుడు ఫ్యామిలీ డిస్ప్యూట్స్‌లో అయితే జనరల్లీ ఒక ఇమోషనల్ లేయర్స్ కూడా ఉంటది. ఆ ఇమోషనల్ లేయర్స్ కూడా మా కోర్ట్ ఆఫ్ లాలో అది యాక్సెప్ట్ చేయడానికైతే కష్టం ఉంటది. అందుకే మీడియేషన్ అయితే ఇవన్నీ ఇమోషనల్ లేయర్స్ చూడడం, వేరే వేరే పర్స్పెక్టివ్స్ అర్థం చేయడం, కామన్ పాయింట్ ఆఫ్ అండర్‌స్టాండింగ్ వరకు రావడం, అన్ని పార్టీస్‌కి ఎలా విన్ విన్ సిట్యుయేషన్‌లో పెట్టొచ్చు అని ఆ ఒక్క పర్స్పెక్టివ్ మీద మేము మీడియేషన్ చెప్తున్నాం. కోర్టు కూడా చాలా మీడియేషన్ ఫోకస్‌లో పెడుతున్నారు. రీసెంట్‌గా మా Supreme Court judge justice honourable Mister Justice KV Viswanathan గారు కూడా చెప్పారు, మీడియేషన్ కూడా మా ఫ్యామిలీ డిస్ప్యూట్స్‌లో కూడా వాడొచ్చు అని. అండ్ ఇంకొకటి ఏంటంటే సుప్రీం కోర్టు కూడా ఒక మీడియేషన్ మూవ్‌మెంట్ స్టార్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ కొన్ని డిస్ప్యూట్స్ అయితే మీడియేషన్‌లో రిజాల్వ్ చేయొచ్చనమాట.
ఓకే. ఈ ఐఏఎంసి ఆధ్వర్యంలో ఓన్లీ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అయినాయా? లేకుంటే వేరే ప్రాపర్టీ అన్నిలో మీడియేషన్స్ వ్యవహరిస్తుంటాయా?
అహా! సో, ఇప్పుడు ఏంటంటే మేము ఇంటర్నేషనల్ ఆర్బిట్రేషన్ అండ్ మీడియేషన్ సెంటర్ కాబట్టి మేము ఆర్బిట్రేషన్, మీడియేషన్ 2 చేస్తున్నాం. 2 ఔట్ ఆఫ్ కోర్ట్ ప్రొసీజర్ అనమాట.
ఓకే.
ఇప్పుడు ఆర్బిట్రేషన్ జనరల్‌గా ఒక కమర్షియల్ డిస్ప్యూట్స్‌లో జరుగుతది. అది ఎందుకంటే అది ఒక అగ్రీమెంట్ ద్వారా ఉంటది. అవన్నీ దాని అన్ని ప్రకారం అయితే జరుగుతది ఆర్బిట్రేషన్ అయితే. కానీ మీడియేషన్ అయితే ఓన్లీ ఫ్యామిలీ డిస్ప్యూట్స్‌లో కాదు. మీడియేషన్ కమర్షియల్ డిస్ప్యూట్స్‌లో కూడా వాడొచ్చు. ఎందుకంటే ఇన్‌ఫాక్ట్ ఇప్పుడు మేము రీసెంట్‌గా ఒక అమెండ్‌మెంట్ ఉంది మా లాలో. ఏం చెప్తారంటే కొన్ని కమర్షియల్ సూట్స్‌లో మ్యాండేటరీగా ఫస్ట్ మీడియేషన్ చేయాలి. ఆ మీడియేషన్ ట్రై చేసినాకనే సూట్ ఫైల్ చేయొచ్చు కోర్ట్‌లో. అది ఎందుకంటే జనరల్లీ ఇవన్నీ వేరే వేరే పాయింట్స్ మీడియేషన్‌లో చూడొచ్చు. కానీ కోర్ట్ ఆఫ్ లా అయితే స్ట్రిక్ట్‌లీ లీగల్ ప్రిన్సిపల్స్ ప్రకారం అయితే వాళ్ళు డిసైడ్ చేయాల్సింది. ఇంకొకటి ఏంటంటే మీడియేషన్‌లో 2 పార్టీస్ ఈక్వల్లీ అగ్రీ చేసేసి సెటిల్మెంట్ చేస్తున్నారు కాబట్టి లైక్లీహుడ్ ఆఫ్ కంప్లయన్స్ కూడా హై ఉంటది. కానీ ఇప్పుడు ఒకవేళ మేము కోర్ట్‌లో ఎళ్లి సూట్ ఫైల్ చేయడం, ట్రయల్ కండక్ట్ చేయడం ఒకటేంటంటే చాలా టైం పడతది. అండ్ ఇంకొకటేంటంటే రిలేషన్‌షిప్ కూడా పోతది. అండ్ ఇంకొకటేంటంటే పార్టీస్ కూడా కంప్లీట్‌గా సాటిస్ఫాక్షన్ లేదు. ఎందుకంటే కొన్ని సిట్యుయేషన్స్‌లో లీగల్లీ ఒక పాయింట్ ఉంటది. కానీ కమర్షియల్లీ అది వయబుల్ కాదు. లీగల్లీ పాయింట్ ఉంటది. కానీ ఫ్యామిలీ ఎమోషనల్ లేయర్ ప్రకారం అయితే కరెక్ట్ కాదు ఉండొచ్చు. అందుకే మేము చెప్తున్నాం మీడియేషన్, ఆర్బిట్రేషన్ 2 వాడొచ్చు. మీడియేషన్ అయితే మెయిన్లీ ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో వాడొచ్చు అని మేము చెప్తున్నాం. అండ్ ఆ ఒక్క ఆబ్జెక్టివ్లో మీద మేము ఈ ట్రైనింగ్ కూడా కండక్ట్ చేసినాము.
Finally, how to approach IAMC?
IMC approach చేయడానికి అయితే మా ఒక వెబ్సైట్ ఉంది, www.iamch.org.in. అక్కడ మా వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. మేము కంప్లీట్గా ట్రాన్స్పరెంట్ ఉన్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ మీకు మీడియేషన్ కేస్ ఫైల్ చేయాలంటే మా ఆన్లైన్ పోర్టల్ ఉంది ఫైల్ చేయడానికి. అవి కాకుండా మా ఈమెయిల్ ఐడీస్ కూడా ఉంటుంది, మా ఫోన్ నంబర్స్ ఉంటుంది. మా ఈమెయిల్కి ఒక మెయిల్ పెడితే, ఇలా నాకు ఒక డిస్ప్యూట్ ఉంది, ఇది నాకు మీడియేషన్లో చేయాలని ఒక మెయిల్ పెడితే మా టీం కంప్లీట్గా హెల్ప్ చేస్తారు, అసిస్ట్ చేస్తారు, ప్రాసెస్ కూడా కంప్లీట్గా అర్థం చేస్తారు పార్టీస్కి.
మొత్తానికి కోర్ట్స్తో పని లేకుండా మీడియేషన్స్ ద్వారా కేసు సాల్వ్ చేస్తామని చెప్పి ఐఏఎంసీ వాళ్ళు తెలిపారు. వీడియో జర్నలిస్ట్ కిషోర్ సింగ్తో శ్రీకాంత్, 9TV, Hyderabad.